అభయ ఆంజనేయ స్వామి ఆలయ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం గుంతకల్లులో వెలసిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పలమనేరు శాసనసభ్యులు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గొర్రెలదొడ్డి గ్రామంలో వెలసిన అమ్మవారి ఆలయ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామి అమ్మవారి దర్శనం కల్పించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు సోమశేఖర్ గౌడ, ప్రధాన కార్యదర్శి ప్రతాపరెడ్డి, రాజన్న, హరి, వెంకటేష్ నాయుడు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమర్నాథనామధేయస్య గణపత్న్యా రేణుకమ్మనామధేయస్య ప్రసేంద్రనామధేయస్య గణపత్న్యాः ప్రీతికారినామధేయస్య బాంధవస్య సపరివారస్య సమస్తైర్విధీర్యాయురారోగ్యశ్రామార్చ గమర్చ చతుర్విధబల పురుషార్థం శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. అష్టోత్తర పూజాం చ కరిష్యే. మంగళం మంగళం కోటేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేదవేదాంతవేత్తాయ మేఘశ్యామలమూర్తయే చింతాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కళ్యాణాత్పాత్రాయ రామశాస్త్రప్రదాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. కర్పూరనీరాజనం దర్శయామి. ఆవరణార్థే ఆత్మనే సమర్పయామి. తాని తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని చ ప్రశ్న పదే పదే యజ్ఞానామయా దోషాన్ విశేషాన్ శాంత్రి నమః నమః ప్రేషేణ శిఖామణి ఈశానాం దేవతోత్భవం గణపతే విష్ణు పరం ప్రేయసం తద్వక్షస్థల నిత్యవాసనధికాం పద్మాసనస్థామయం వాత్సల్యాగుణోత్ఫలాం భవతిం వందే జగన్మాతరం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. కాలముత్తరం సౌర్యాదిమార్గ సమస్తదోషం ఆంజనేయ స్వామి భగవతం పావనం. కాలముత్తరం సౌర్యాదిమార్గ సమస్తదోషం శ్రీ అభయాంజనేయ స్వామి.